మరి కాసేపట్లో సచివాలయంలో తెలంగాణ కేబినెట్ సమావేశం ప్రారంభం కానుంది. కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు 18 కేబినెట్ భేటీలు జరిగాయి. ఈ మంత్రివర్గ భేటీలో తీసుకున్న నిర్ణయాలు, వాటి అమలు కోసం తీసుకున్న యాక్షన్ రిపోర్ట్ను ఈ ప్రత్యేక మంత్రివర్గ సమావేశంలో చర్చిస్తారు. పెండింగ్ పనులపై కీలక నిర్ణయాలు తీసుకోనుంది మంత్రివర్గం. ఈ సమావేశంలోనే స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించి కీలక నిర్ణయం తీసుకోనున్నారు. సెప్టెంబర్ 30 లోపు లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలిచ్చింది. దీంతో లోకల్ బాడీ ఎన్నికలపై క్లారిటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్ల పెంపు కోసం పంచాయతీరాజ్ చట్టంలో సవరణ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనిలో భాగంగా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లో సవరణ చేయాలనే ప్రతిపాదనపై కేబినెట్ సుదీర్ఘంగా చర్చించనుంది. రైట్, కాసేపట్లో సచివాలయంలో కేబినెట్ మీటింగ్ జరగబోతోంది. తెలంగాణ కేబినెట్ మీటింగ్కి సంబంధించి పూర్తి ఎజెండా సంబంధించి మా ప్రతినిధి కొండలు అందిస్తారు. కొండల్,
ప్రధానంగా ఈ కేబినెట్ సమావేశం ఒక ప్రత్యేకమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో జరిగిన కేబినెట్ సమావేశాలు ఏడాది కాలం, ఏడాదిన్నరగా తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల పైన ఈ కేబినెట్ సమావేశంలో సమీక్షించబోతున్నారు. అప్పుడు తీసుకున్న దాదాపు 327కు పైగా నిర్ణయాలు కేబినెట్ పలు సందర్భాల్లో తీసుకున్న నిర్ణయాలు ఉన్నాయి. అయితే ఇవి ఏ దశలో ఉన్నాయి, ఎక్కడ అమలైనవే, అమలు కాలేదా, అమలు కాకపోతే ఏ స్టేటస్లో ఉన్నాయి, వీటన్నింటిపైన కూడా సుదీర్ఘంగా ఈ సమావేశంలో చర్చించబోతున్నారు. ఇది స్టేటస్ రిపోర్ట్ క్యాబినెట్గా దీన్ని పరిగణిస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ప్రతి నెల 2 సార్లు క్యాబినెట్ సమావేశం జరగాలి, ప్రతి 3 నెలలకు ఒకసారి స్టేటస్ రిపోర్ట్ను చెక్ చేయాలి, ఇదే క్యాబినెట్లో చర్చించాలని చెప్పి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈరోజు ఈ క్యాబినెట్ సమావేశంలో ఇప్పటి వరకు జరిగిన క్యాబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపైన ప్రధానంగా చర్చించబోతున్నారు. దానికి వాటికి సంబంధించిన స్టేటస్ పైన సమీక్షించబోతున్నారు. ఇక దీంతో పాటు అత్యంత కీలకమైన నిర్ణయం కూడా ఈరోజు క్యాబినెట్ తీసుకోబోతుంది. అది ప్రధానంగా లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించిన అంశం. లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి 90 రోజుల్లో పూర్తి చేయాలని చెప్పి ఇప్పటికే, అంటే సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పి హైకోర్టు ఇప్పటికే ప్రభుత్వాన్ని ఆదేశించిన నేపథ్యం ఉంది. మరోవైపు బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన 42% సంబంధించిన రిజర్వేషన్లపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ప్రభుత్వంగా తాము పార్టీగా తాము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, అయినప్పటికీ కూడా ప్రభుత్వంగా కూడా 42% ప్రజలకు బీసీలకు కల్పించాలని చెప్పి పట్టుదలతో ప్రభుత్వం ఉంది. అయితే దీనికి సంబంధించి కొన్ని హార్డిల్స్ ఉన్నవి. పంచాయతీరాజ్ చట్ట సవరణ చేయాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం పంపించింది. ఆ బిల్లు ప్రస్తుతం రాష్ట్రపతి పరిధిలో పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్లాలన్న దానిపై కూడా ఈ కేబినెట్లో చర్చించబోతున్నారు. దీంతో పాటు ఒకవైపు కేంద్రం పైన ఒత్తిడికి ప్రయత్నం చేస్తూనే అఖిలపక్షం తీసుకెళ్లాలా లేదంటే మరో రూపంలో ఈ ఒత్తిడి తీసుకురావాలన్న దానిపైన చర్చించడంతో పాటు ప్రభుత్వంగా కూడా పంచాయతీరాజ్ చట్ట సవరణను చేసి 42% ప్రభుత్వ జీవో ద్వారా ఎన్నికలకు వెళ్లే యోచనలో ప్రభుత్వం అడుగు తెలుస్తుంది. వీటన్నింటిపైన కూడా ఈ సమావేశంలో సుదీర్ఘంగా చర్చించబోతున్నారు. ఎప్పుడు ఎలా వెళ్ళాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, దీనిపైన ఏ విధంగా ముందుకెళ్ళాలి దానిపైన సుదీర్ఘంగా చర్చించబోతున్నారు. దీని తర్వాత ఈ లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ఒక స్పష్టమైన క్లారిటీ ఈ సమావేశం తర్వాత వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రెండు అత్యంత కీలక చర్చలు అని చెప్పుకోవచ్చు, కీలక నిర్ణయాలు కూడా వెలువడే అవకాశం ఉంది. Sunil.
Okay Kondal, thank you.